Hi, hello, welcome to RAMdom Thoughts. ఇవాళ తిలక్ గారు రాసిన మరో కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆ కథ పేరు పలితకేశం. పలితకేశం అంటే తెల్ల వెంట్రుక అని అర్థం. జస్ట్ చిన్న white hair గురించి, చిన్న white hair అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొని చాలా అద్భుతమైన కథను అల్లారు దేవరకొండ బాలగంగాధర్ తిలక్. ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో, అంటే దాదాపు యాభై ఆరు సంవత్సరాల క్రితం వచ్చిన కథ. బట్ ఇప్పటికీ కూడా ఈ కాంటెంపరీ టైమ్స్కి కూడా చాలా యాప్ట్గా సరిపోయే, చాలా ఒద్దికగా సరిపోయే కథ ఇది. కథలోకి వస్తే ప్రసాదరావు అనే ఒక క్యారెక్టర్, చాలా పరపతి ఉన్న, సమాజంలో చాలా పరపతి ఉన్న ఒక వ్యక్తి అనమాట. మున్సిపల్ కౌన్సిలర్గా కాకుండా ఇంకా రకరకాలుగా రకరకాల సంఘాలకి ఒక ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తి అనమాట. చాలా అందగాడు కూడా. గంటల కొద్దీ అద్దం ముందు నిలబడి ఆ తన అందాన్ని చూసుకుంటూ ఉంటాడనమాట. అంటే తన గురించి తాను చాలా ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటాడు. నేను చాలా అందగాడిని, చాలా గొప్పవాడిని అని ఫీల్ అవుతుంటాడు. అయితే ఉన్నట్టుండి ఒకసారి ఏదో అద్దం ముందు నిలబడి చూస్తుంటే, క్రాఫింగ్ చేసుకుంటుంటే సడన్గా ఒక తెల్ల వెంట్రుక కనిపిస్తుంది. ఆ ఒక్క క్షణం గుండె ఆగిపోయినంత పని అవుతుంది ప్రసాదరావుకి. ఏంటి నేను ముసలోడిని అయిపోతున్నానా, తెల్ల వెంట్రుకలు ఏంటి అని చెప్పేసి అక్కడి నుంచి మొదలు పెడితే మదన పడుతూనే ఉంటాడు. ఇంకా అంటే ఇంకా నేను నా వయసు అయిపోయింది, ఇంకా నేను ముసలోడిని అయిపోతున్నాను, ఇంకా నాకు వేరే ఇంకా ఇప్పుడున్న పరపతి, ఇప్పుడున్న హోదా నాకు ఇంకా ఉండవు, కొద్ది రోజుల్లోనే మొత్తం నాశనం అయిపోతాయి, నేను ముసలివాడిని అయిపోతున్నాను, నన్ను ఎవరు పట్టించుకోరు, ఇంకా ఇప్పుడున్న నా స్టేటస్ మొత్తం పోతుంది, నా ఆస్తి కూడా కరిగిపోతుంది, ఇంకా నన్ను ఎవరు, ఇంట్లో వాళ్ళు కూడా నన్ను పట్టించుకోరు, బయట కూడా నాకు ఎలాంటి గౌరవం లభించదని తనలో తాను మదన పడిపోతుంటాడు. అలా రోజులు గడిచే కొద్దీ మొత్తం తన జుట్టంతా నెరిసిపోతుంది. అదంతా చెప్తూ తన భార్యకి చెప్తూ చాలా ఫీల్ అవుతుంటాడు, తెల్ల వెంట్రుకలు వచ్చేసినాయి, నేను ముసలోడిని అయిపోయానని చాలా తనలో తాను మదన పడిపోతుంటాడు. ఆమెమో ఆట పట్టిస్తూ ఉంటుంది. ఈ సమయం గడుస్తున్న కొద్దీ ఒకసారి అనుకోకుండా తన భార్యకి సుస్థి చేస్తుంది, జబ్బు చేస్తుంది, అనుకోకుండా న్యూమోనియా వస్తుందన్నమాట. ఆమె ఉన్నట్టుండి డాక్టర్లు వచ్చి ఆమె టెస్ట్ చేసి ఈమె ఎక్కువ కాలం బతకకపోవచ్చు, మా ప్రయత్నాలు మేము చేస్తామని అంటుంది. ప్రసాదరావు ఒక్కసారిగా అంటే నీరు గారిపోతాడు అనమాట. అప్పటికే ఒక రకమైన మానసిక వేదనతో అంటే నేను ముసలోడిని అయిపోతున్నాను, తెల్ల వెంట్రుకలు వచ్చేస్తున్నాయని తన వ్యక్తిగతమైన కారణాల వల్ల ఒక మానసికంగా చాలా బాధను అనిపిస్తు అనుభవిస్తూ ఉంటాడు. ఉన్నట్టుండి తన భార్యకు కూడా అలా అయిపోయేసరికి ఇంకాస్త కుంగిపోతాడు. కానీ అలాంటి సమయంలోనూ భార్య మాత్రం ఎలా ఏ మాత్రం కుంగిపోకుండా చాలా నవ్వుతూ పలకరిస్తుంది. నాకేముంది, నేను అన్నీ అనుభవించేశాను, నాకు మంచి కుటుంబం ఉంది, నేను అన్ని రకాలుగా జీవితంలో అన్నీ అనుభవించాను, ఇప్పుడు ఒకవేళ నేను చచ్చిపోయినా నాకు ఎలాంటి సమస్య లేదు, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అని చాలా నవ్వుతూ చెప్తుందన్నమాట. ఆల్మోస్ట్ తన చావు తన దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఇలాంటి బెరుకు లేకుండా చాలా స్పష్టంగా మాట్లాడుతుంటారు, గుండె నిబ్బరంతో ఉంటుంది. అది చూసి ప్రసాదరావు ఆశ్చర్యపోతుంటాడు, ఏంటి నువ్వు అంటే నువ్వు ఆల్మోస్ట్ నీ అంటే నువ్వు బతకవు అని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నారు కూడా, నీకు ఇంత మనోధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి తనలో తను ఆలోచించుకుంటూ ఉంటాడు అనమాట.
తానేమో జస్ట్ ఒక తెల్ల వెంట్రుక వస్తేనే తన జీవితం అయిపోయింది, ఇంకా ఇంతకు మించి ఇంకేం లేదు, అంటే నా జీవితం నా చేతిలో లేకుండా పోతుంది, నేను అనుకున్నవన్నీ సాధించలేను, ఇంకా నాకు నా పరిస్థితి అయిపోయింది, నేను ఇలాగనే చనిపోతాను అని ఒక రకమైన జస్ట్ ఒక తెల్ల వెంట్రుకతోనే అంత మదన పడిపోతాడు. తన భార్య మాత్రం ఎలాంటి కుంగుబాటు లేకుండా, అంటే చావు ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసి ఇంకా కొద్ది రోజుల్లో చనిపోతున్నానని తెలిసి కూడా చాలా ఆత్మవిశ్వాసంతో, చాలా ఆత్మస్థైర్యంతో ఉంటుందన్నమాట. అది కాకుండా ఆమె ధైర్యంగా ఉండడమే కాకుండా తన కొడుక్కి భర్తకి చాలా ధైర్యం చెప్పి చివరికి చనిపోతుంది. మనస్తత్వం అంటారు కదా, ఆ మనస్తత్వం గురించి తిలక్ గారి ఈ కథలో చాలా గొప్పగా చెప్పారు. అంటే చిన్న చిన్న విషయాలకే ఒక రకమైన ఆందోళనకు గురైపోయి యాంగ్జైటీతోని మనుషులు ఇంత కుంగిపోతున్న టైంలో అదే మొత్తం కంప్లీట్లీ దానికి కాంట్రడిక్షన్గా ఇంకో క్యారెక్టర్ని, అంటే తన భార్య క్యారెక్టర్ని చెప్తూ ఆమె చావు దాకా వచ్చినా కూడా ఇలాంటి ధైర్యం కోల్పోకుండా చాలా మనోబలంతో ఉందని ఆ రెండు క్యారెక్టర్ కాంట్రడిక్షన్ని చాలా అద్భుతంగా చూపించారు. ఇప్పటికీ మన మానసిక పరిస్థితులకు అద్దం పట్టే కథ ఇది. ఇలాంటి గొప్ప కథల గురించి మనం ముందు ముందు వీడియోలో మాట్లాడుకుందాం. ఆలోగా ఒకసారి నా యూట్యూబ్ ఛానల్ కంటెంట్ చూడండి, నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేయండి and subscribe to RAMdom Thoughts. Thank you.